Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
దేవుణ్ణి మీరు తెలుసుకోవడానికి ధ్యాన సాధన చేయండి. ఒకటి. ఈ ధ్యాన సాధనతోటి దేవుడు ఎవరో అప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పటి వరకు ధ్యానం చెయ్యని వారికి దేవుడి గురించి అర్థం కాదు. ఎన్ని చెప్పినా మనము పైన పాఠాలు బోధించడమే జరుగుతుంది, కానీ ధ్యానం చేస్తే కానీ ఆ దేవుడు ఎవరో మనకు అప్పుడు అర్థమవుతుంది. నిశ్చలమైన ధ్యానంలో మునిగి ఉంటే అప్పుడు ఆ బ్రహ్మస్థితి ధ్యానంలో మనకు అర్థమవుతుంది. అప్పుడు నేనెవరు, నేను ఎక్కడి నుండి వచ్చినా, నా కర్తవ్యం ఏమిటి, చివరికి నేను ఎక్కడికి వెళ్తాను. చివరికి అంటే మన మజిలీ ఎప్పుడు? మరణం. చివరికి నేను మరణించి ఎక్కడికి వెళ్తాను అనేది మనం ధ్యానంలోనే మనకు సమాధానాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమై మన మనసు నిశ్చలమైంది. అప్పుడు బాబా చెప్పింది ఏంటి అనేది అప్పుడు నిజం సత్యం ఏమిటో మనం అప్పుడు కొద్దిగా అర్థమవుతుంది. బుద్ధుడు ఇలా చెప్పాడు. అలాగే అదే విధంగా బాబా గారు కూడా తీవ్ర వైరాగ్యంతో మలంగి అడవులోకి వెళ్ళిపోయాడు. వైరాగ్యం బాగా బట్టి సుఖంతో వెళ్ళలే ఎవరు. ఎవరు సుఖంతో ధ్యానం చేయమంటే చేయరు. కష్టాలు వస్తే, బాధలు వస్తే, ఏమైనా అనారోగ్యాలు కలిగితే, లేక ఇంకొకటి దైవం మీద భక్తితో, ఈ 4-5 రకాల తోటి ధ్యానము, ఆ భగవంతుణ్ణి మనం వేడుకుంటాం. అలాగే బాబా గారు కూడా తీవ్ర వైరాగ్యంతో పోవడం జరిగింది. అక్కడ 12 సంవత్సరాలు ఒక అంజనా వృక్షం కింద కూర్చొని తపస్సు లేకపోతే ధ్యానము అనుకోవచ్చు మనము. ఆ 12 సంవత్సరాల లోపల ఆ భగవంతుని ఆత్మ సాక్షాత్కారం పొంది ఆ ఆత్మ జ్ఞానానుభవాలనే మనకు 40, 50, 60 సంవత్సరాల నుండి మనకు ఈ భారతదేశం అంతటా ప్రతి ఊరు, ప్రతి రాష్ట్రము ఆ మహాత్ముడి యొక్క పాదము పడింది. అలా బాబా కూడా బుద్ధుడు వలనే జ్ఞానోపదేశాలు చేశారు. ఈనాటి మనకు తన స్వహస్తాల ద్వారా 250, 30 పైగా ధ్యాన కేంద్రాలు కూడా ఈ భారతదేశంలో స్థాపించడం జరిగింది. ప్రతి ధ్యాన కేంద్రంలో కూడా ధ్యాన ధారణ జరుగుతుంది కూడా జరుగుతుంది చేయడం కూడా. అదే భగవంతుడు అంటే పూజిస్తే నీ లోపల, మన లోపల, మన అందరిలో దాగి ఉన్నానంటున్నాడు. అందుకని మీ ఆత్మనే నిర్నావులు కూడా లేరు ప్రాణం లేకపోతే. కానీ ఆత్మను మర్చి, జీవుణ్ణి మర్చి మనం ప్రపంచమంతా మందిరాలలో వెతుకుతున్నాము, ప్రపంచమంతా తిరిగొస్తున్నాము. కానీ మందిరాలలో లేడు దేవుడు అని. మన హృదయం అనే మందిర భక్తి అందరూ చేస్తారు, మందిర్లకు అందరూ పోతారు, అందరూ ఉపవాసాలు ఉంటారు, అది చేయాల్సిందే. బాబాగారు అంటారు, మీరు భజన చేయాల్సిందే, ఉపవాసాలు ఉండాల్సిందే, తులసికి నీళ్ళు పోయాల్సిందే, సూర్యుడిని మొక్కాల్సిందే, అన్నీ చేయాలి. ఆ చిన్న చిన్న స్టెప్ నుండే మనం పైదాకా ఎక్కుతాము. ఒకేసారి ఒక స్టెప్ మీదనే మనము లేము. పై స్టెప్ దాకా మనము ఎక్కాలి అంటే ఇవన్నీ చేసుకుంటా చేసుకుంటా ఒకటో తరగతి నుండి, ఆల నుండి ఒకటో తరగతి నుండి డిగ్రీ పీజీ వరకు వెళ్ళాల్సిందే. దీంట్లో కూడా డిగ్రీలు ఉన్నాయి, క్లాసులు ఉన్నాయి. కానీ ఈ ధ్యానం ద్వారా ఒక్కొక్క డిగ్రీ, ఒక్కొక్క స్థాయి, ఒక్కొక్క స్థితి ఇలా మనకు అప్పుడు మనకు అర్థమవుతుంది. అందుకని ఒకటేసారి కాగానే రాదు, అట్లా అనుకోవద్దు ఎవ్వరు. కానీ చివరికి దొరికేది మంచిగానే ఇస్తాడు. ఎవరైతే గురువు దగ్గరికి వస్తాడో ఈ చెట్టు నీడ దగ్గరికి, వాళ్ళ వాళ్ళకన్నీ నమ్మిన వాళ్ళకైతే నారాయణుడు నేను చెప్తున్నాను. దరిద్రాన్ని దూరం చేసే దశ నారాయణుడు బాబా గారు. ఇప్పుడు ఇవాళ ఈనాడు మేము ఈ స్థితిలో కానీ అందరూ ఉన్నారు అంటే అది గురువు యొక్క, బాబా గారి యొక్క కృపతోటే మేము అందరం ఇవాళ లక్షల ప్రజలు కూడా ఇవాళ ఒక్క రూపాయి కూడా వాళ్ళ నుండి దక్షిణలు బాబాగారు ఆశించకుండా వాళ్ళని కింద ఉన్న
జయ జయ శ్రీ గురురాయ, ఆమ్ही आलो तुझिया पाया, स्फूर्ती वाढवून राया, मागणे सगळ्या तुझ पायी.